Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరుని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈరోజు Sunday vlog అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు సండే మా ఆయనకి కొంచెం మీటింగ్ ఉంటే అనకాపల్లి దాటి ఎక్కడ సబ్బవరం ఎక్కడికో వెళ్ళారనమాట. ఇప్పుడే దీపం అదే పూజ చేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసరికి మాకు పలచినట్లు వేసుకున్నాం. ఆయనకు కూడా ఒక అట్టు ఇచ్చేసాను. అతను ఒక్కటే తింటున్నారు. ఒక్కటి తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారనమాట. నైన్కి కల్లా స్టార్ట్ అయ్యారు. సో ఇక్కడైతే గీతమ్మ చట్నీ లేకుండా అట్టు తింటుంది. ఇక్కడ నేను చట్నీతో అట్లు తెచ్చుకున్నా, ఉండట్లేదు అనమాట. ఇంకా ఎత్తుకొని తెప్పాలంట. ఇంకా లేచిన వెంటనే స్నానాలు అయితే అందరం అయిపోయాయి. సో అది ఇంకా మధ్యాహ్నం కర్రీ కూడా నేనేం వండుకోను, ఒక్కదానికి ఇంకేముంటుంది. పాపకి కావాలంటే బంగాళదుంప ఫ్రై చేసేస్తాను గీతు పాపకి. లేదు తాను చక్కగా తినేసిందంటే ఉట్టి పెరుగన్నం తినేస్తాను అనమాట. నాకు కోల్డ్ కాఫ్ ఎక్కువ ఉంది, దానివల్ల ఊపిరి సరిగ్గా ఆడట్లేదు, ఆయాసం అనిపిస్తుంది అనమాట. అబ్బా చాలా ఇబ్బందిగా ఉంది ఈరోజు అయితే. సో మ్యాక్సిమం ఈరోజు వీలైనంత వరకు వ్లాగ్ షూట్ చేస్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. గుడ్లోకి రెండు ఉంటే రెండు ఆమ్లెట్లు వేస్తానండి. అన్నం పెట్టాను, చారు చేస్తాను, టమాటా చారు. పక్కంటే ఆంటీ వచ్చేసరికి ఇంకా చేపల పులుసు చేశారంట, ఇచ్చారు. వద్దా ఆంటీ అన్న కూడా ఇచ్చారనమాట. సో పాపకి ఇప్పుడు తినిపిస్తా. ఏంటమ్మా ఏంటమ్మా అన్నమా తినిపిస్తా, నీకు తినిపిస్తా. ఇంకా ఆ అట్టు మొక్క తెల్లవారిది. నెక్స్ట్ బనానా తిన్నారు ఇందాక, అక్కడే పెట్టారు. అది తీయాలి. అల్లరి అల్లరి పెడతాను రండి. చూసారా కన్నీళ్ళు, ఇద్దరు కొట్టుకుంటాను అనమాట ట్యాబ్ కోసం. ఇది ఏబిసిడీలు రాస్తానని, ఇది ఇదేమొచ్చి యూట్యూబ్ చూస్తానని. గీతు మంగ మేడం ఏం చెప్పారు నీకు? సెల్ ఎక్కువసేపు చూడకూడదని చెప్పారు కదా, నువ్వు ఎక్కువసేపు చూడకు నాన్న, ఓకేనా? చెల్లి కొంచెం కూడా చూడకూడదు మేడము చెప్పారు కదా, చూడ చూడకూడదని. చెల్లి బ్యాడ్, చెల్లి మాట విందు. నాన్న చూడమనరా కొంచెం సేపా? సరే ఫస్ట్ అన్నం తిని, ఓకేనా, బుద్ధిగా తినేసి పడుకుండి పమ్మ. తర్వాత సాయంకాలం లెగిసాక కొంచెం చూసుకుందు, ఓకేనా?
సో వడగళ్ళ వానైతే పడుతుంది అనమాట. ఇగోండి ఎన్ని పట్టాను చూడండి. నాకు ఇలా చాలా సరదా అనమాట వస్తున్నప్పుడు ఏడడం.
కారు మీద పడతానే నా భయం అంతా కారు గురించి. ఇప్పుడు
ఏమైతుంది, చిన్నవే కదా. గీతు ఏడతావా? చూడు చూడు తులుతుంది.
అయిపోయి.
మరి పడట్లే కానీ భలే పడ్డాయి కదా.
Good morning Geethu.
So వడగళ్ళు అయితే మొత్తం ఎలా వస్తున్నాయో తెలుసండి, భలే ఉంది. తుల్లుతూనే ఇంకా మా మీదకి కారు మీద భలే పడుతున్నాయి అసలు. అవును పెద్దగా వస్తున్నాయి ఇప్పుడు.
మా ఆయన అయితే ఇప్పుడే రా వచ్చారు. వచ్చిన వెంటనే వాన్ స్టార్ట్ అయ్యింది. బాబో ఎన్ని వడగల్లో తెలియదు అసలు. పద లోపలికి వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళిపోదామా? కానీ భలే పడుతుందండి వాన. మా ఆయన అయితే కొబ్బరి బొండాలు, పప్పాయ అన్ని తీసుకొచ్చారు. నాకు ఈ మధ్య వీక్నెస్గా ఉంటుంది కదా, అందుకోసం. అలాగే వడగళ్ళు పట్టడం మీకు కూడా ఇష్టమో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే వడగళ్ళు అంటాను, మీరేమంటారో కూడా చెప్పండి, ఓకేనా? ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటారు కదా. సో ఇక్కడైతే ఒక బొండం కట్ చేస్తున్నారు, ఓపెన్ చేస్తున్నారు తాగడానికి.
అయితే నేను మ్యాచ్ చూస్తున్నాను. ఏ కలుపు వెళ్ళి మా ఆయన అయితే పడుకున్నారనమాట. ఇక్కడ కాఫీ కలుపుకొని రసగుల్లు తెచ్చుకున్నాను అనమాట తినడానికి. సో వీటినైతే జిగిడిపళ్ళు అంటారండి, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఇలా అంటాము. నా చిన్నప్పుడు తిన్నాను, ఇవి వచ్చేసరికి మా ఓనర్ ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట నిన్న. మరి ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు కానీ మా ఆయన అయితే తింటాడు. తాత ఇచ్చారా? నాకైతే కోల్డ్ కాఫ్ ఉంది కాబట్టి నేనైతే తినట్లేదు. కాఫ్ ఉన్నప్పుడు అసలు తినకూడదు. యాక్చువల్గా ఇది తింటే దగ్గు వస్తుంది కూడా అని కూడా అంటారు కదా కదా నాని. సో అందుకోసమే నేను ముట్టుకోవట్లేదు, ఇంకా దగ్గు ఎక్కువ అయిపోద్ది అనమాట అది తింటే.
కానీ ఫ్రెష్ అయితేనే బాగుంటుంది.
నిన్న ఇచ్చారు నాని.
మామూలుగా అయితే ఇది ఉందా, ఇది కొమ్మకి ఇలా కాస్తుంది అన్నమాట.
ఓకే,
దీని పిక్క దీని కిందన జీడి పిక్క వస్తుంది. ఈ జీడి పిక్కను తెంపేస్తాం, దీన్ని తీసి జల్లేస్తాం మామూలుగా.
అవును,
కొన తినాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇది ఉందా ఈ పైది, ఇది తినకూడదు అన్నమాట.
ఓకే
ఇది పడియాలి.
ఓకే.
ఇది మాత్రం మామూలుగా తినేయచ్చు.
ఇల్లు మామిడి పండు చప్పరించినట్టు చప్పరిస్తారు అంతేనా?
అంతే.
అదెంత తినేస్తున్నావు తొక్క, ఏమవ్వదా?